హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మన చుట్టూ డబ్బు కోసం జరుగుతున్న మోసాలు ఒకవైపు, నమ్మక ద్రోహాలు ఒకవైపు, లోపల మనసులో జరుగుతున్న పోరాటం మరొక వైపు. ఇలాంటి టైంలో సరైన దిశ చూపించే విశ్లేషణ చాలా అవసరం. మీరు మన ఛానల్ కొత్తగా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో తులారాశిలో పుట్టినవారు ఇంతకాలం ఎందుకు ఇన్ని కష్టాలు పడ్డారు, మనసులో ఎన్నో సంగ్రామాలు మోసారు, సంబంధాల్లో ఎందుకు ఎక్కువగా గాయపడ్డారు, డబ్బు, జీవితం, బాధ్యతల మధ్య ఎలా నలిగిపోయారు, అలాగే రాబోయే రోజుల్లో వారి జీవితానికి ఎలాంటి మలుపు రాబోతుంది, ఎలాంటి జీవన గైడెన్స్ అవసరం, ఇకపై ఎలా ముందుకు వెళ్ళాలి అన్న ముఖ్యమైన విషయాలను క్లియర్గా ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది కేవలం రాశిఫలం మాత్రమే కాదండి, తులారాశి వారి జీవితాన్ని అర్థం చేసుకునే వీడియో కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీ మనసులో చాలా గట్టిగా నిలిచిపోయే అవకాశం ఉంది. తులారాశిలో పుట్టిన మీరు బయటికి చాలా బ్యాలెన్స్గా, ప్రశాంతంగా నవ్వుతూ కనిపిస్తారు. కానీ మీ జీవితాన్ని నిజంగా దగ్గరగా చూసిన వాళ్ళకు మాత్రమే మీ లోపల ఎంత పోరాటం నడిచిందో తెలుసు. చిన్న వయసు నుంచి మీరు అనుభవించిన కష్టాలు, ఎక్కువగా కష్టాలు అనుభవించిన బయటకు చెప్పుకునే టైప్ కాదు. సరే నేను చూసుకుంటాను అని లోపలే దాచుకునే మనస్తత్వం మీది. అందుకే చాలాసార్లు మీ బాధలు కూడా మీలోనే పెరిగిపోయాయి. కుటుంబంలో అపార్థాలు, నమ్మిన వాళ్ళ చేత నిర్లక్ష్యం, మంచి పనులకు గుర్తింపు రాకపోవటం, మనసు పెట్టిన చోట్ల దూరాలు, ప్రేమగా మాట్లాడిన వాళ్ళే అవమానం, అవసరం తీరిన తర్వాత మారిపోవడం, ఇవన్నీ మీరు గొడవలు చేసి కేకలు వేసి ఎదుర్కోలేదు, మౌనంగా భరించారు. నవ్వు ముఖం పెట్టుకొని లోపల మాత్రం ఎన్నో రాత్రులు నిద్రలేక గడిపారు. నా తప్పేంటి, నేను అంత చెడ్డవాడినా, ఎవరికి నేను నిజంగా కావాలి అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతూనే ఉన్నాయి. చాలాసార్లు మీ సమస్యలు ఎవరికైనా చెప్పాలనిపించింది, కానీ అర్థం చేసుకునే ఉండరన్న భావన వలన మళ్ళీ మౌనంలోకి వెళ్ళిపోయారు. అదే మీ బలం కూడా అయ్యింది, అదే మీ బలహీనత కూడా అయ్యింది. ప్రతి ఒక్కరి బాధ్యతలు తీసుకున్నారు, కానీ మీ బాధను మాత్రం ఎవరికీ అప్పగించలేదు. ఇంతకాలం మీ జీవితంలో జరిగిన చాలా కష్టాలు మీకు శిక్షలుగా అనిపించి ఉండవచ్చు, కానీ నిజానికి అవి మిమ్మల్ని లోపల నుంచి బలంగా తయారు చేసిన శిక్షణలు. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, వదిలేసిన వాళ్ళు, అర్థం చేసుకోని వాళ్ళు, వీళ్ళందరి వలన మీరు లోపల ఎంత లోతుగా ఆలోచించే వ్యక్తిగా మారి మనుషుల్ని చదివే శక్తి ఎలా పెరిగిందో, ఒక్కరే నిలబడగల ధైర్యం ఎలా వచ్చిందో మీరు ఇప్పుడే గమనించడం మొదలు పెడతారు. తులారాశి వారు ఎక్కువగా కష్టపడింది బయట కనిపించే జీవితంలో కాదు, లోపల కనిపించిన యుద్ధంలో. అదే యుద్ధం ఇప్పుడు మీలో కొత్త అవగాహనను, కొత్త స్థాయిని తయారు చేస్తుంది. తులారాశి వారి జీవితంలో ఒక ప్రధాన లక్షణం ఏంటంటే ఎదుటి మనిషి బాధపడకూడదు, ఎవరికి నొప్పి కలగకూడదు, ఎవరితో గొడవ పడకూడదు అన్న ఆలోచన. మీరు మాటలు చాలా ఆచితూచి మాట్లాడతారు. ఎదుటివారు ఎలా ఫీల్ అవుతున్నారు ముందే ఆలోచించి మీ భావాలను మింగేస్తారు. వాళ్లకు బాధ అవుతుంది అన్న ఒక కారణంతో ఎన్నోసార్లు మీకు నచ్చని విషయాలకు కూడా సరే అని చెప్పేశారు. ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నారు. మీరు బ్యాలెన్స్ కోసం జీవించారు, కానీ ఆ బ్యాలెన్స్లో మీరే ఎక్కువగా తక్కువయ్యారు. ఈ స్వభావం వలన మీరు మంచి మనిషిగా కనిపించారు, కానీ అదే సమయంలో చాలామంది మీ మంచితనాన్ని అలుసుగా తీసుకున్నారు. మీ సహనాన్ని బలహీనతగా మార్చుకున్నారు. మీ నిశ్శబ్దాన్ని అంగీకారంగా భావించారు. మీరు బాధపడుతున్నా నవ్వుతున్నారని, మీకు నొప్పిగా ఉన్న మాట్లాడలేదని చూసి కొంతమంది మిమ్మల్ని ఉపయోగించుకున్నారు. మీ టైం, మీ భావాలు, మీ సహాయం అన్నీ తీసుకున్నారు. కానీ మీ అవసరం వచ్చినప్పుడు మాత్రం కనిపించలేదు. ఇక్కడే తులారాశి వారు ఎక్కువగా నష్టపోయారు. ఎందుకంటే మీరు ఎదుటి వాళ్ళను కాపాడుతూ మీ హద్దులను కాపాడుకోలేదు. లేదు అని చెప్పాల్సిన చోట సరే అన్నారు. ఇక్కడి వరకు చాలు అనాల్సిన చోట ఇంకా భరించగలను అన్నారు. దాని ఫలితం ఏమైందంటే బయట ప్రశాంతంగా ఉన్నట్లు కనిపించే మీ మనసులో లోతైన అసంతృప్తి, అలసట, నిండని ఖాళీలు ఏర్పడింది. ఇప్పుడు మీ జీవితంలోకి వచ్చే ముఖ్యమైన మార్పు ఏంటంటే అందరినీ సంతోషపెట్టే బాధ్యత మీదే అన్న భ్రమ నుంచి బయటికి రావటం, మీ శాంతి కూడా ముఖ్యమని గ్రహించటం. ఎవరి బ్యాలెన్స్ కోసం మీరు మీ మనసుని వంగించారు, వాళ్ళే ఇప్పుడు మీ జీవిత పాఠాలుగా మారారు. ఈ అవగాహన వచ్చిన దగ్గర నుంచే తులారాశి వారి అసలైన ఎదుగుదల మొదలవుతుంది. తులారాశి వారు సహజంగా అనుమానం తక్కువగా పెట్టే మనుషులు. ఎదుటివారు నవ్వితే నిజమే అనుకుంటారు. మంచి మాట మాట్లాడితే మంచి మనసే అనుకుంటారు. అవసరమని అడిగితే నిజంగా అవసరమే అనుకుంటారు. అందుకే మీ జీవితంలో నమ్మకం చాలా ఈజీగా ఇస్తారు, కానీ అదే నమ్మకం మీకు ఎక్కువగా. ఎందుకంటే మీరు మనసు పెట్టిన చోట చాలాసార్లు నిజం కనిపించలేదు. మన వాళ్ళు అనుకున్న వాళ్ళే మీ వెనుక మాట్లాడారు. మీకు తోడుంటాం అన్న వాళ్ళే కష్టాల్లో దూరమయ్యారు. నువ్వు లేకుండా మేము ఏం చేయలేం అన్నవాళ్ళే మీ అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని లైట్ తీసుకున్నారు. కొన్ని బంధాల్లో మీరు అంతగా మనసు పెట్టరు కాబట్టి వాళ్ళ మాటలు మీకు దేవుడు వాక్యాల్లా అనిపించాయి.
వాళ్ళ చిన్న నిర్లక్ష్యం కూడా మీ మనసును లోతుగా గాయపరిచింది. కానీ మీరు ఆ గాయాలను బయట చూపించలేదు. నవ్వులతో దాచారు, సైలెంట్గా భరించారు. అది నా తప్పే అయి ఉంటుందని మీరే మీ మీద మీరే నిందలు వేసుకున్నారు. అక్కడే తులారాశి వారు ఎక్కువగా మోసపోతున్నారు. ఎదుటివారి తప్పును కూడా మీ భుజాల మీద వేసుకుంటారు. అందుకే మోసాలు ఒకటి కాదు, రెండు కాదు, బంధాల్లో, స్నేహాల్లో, పనుల్లో, డబ్బు విషయంలో కూడా రుచి చూశారు. ఈ మోసాల వలన మీరు ఎవరినీ దూషించలేదు, కానీ మీరే మీ మీద నమ్మకం తగ్గించుకున్నారు. నేను తప్పుగా అర్థం చేసుకుంటున్నానా, నాలోనే లోపమా అనే డౌట్స్ మీ మనసులో నాటుకున్నారు. కానీ రాబోయే రోజుల్లో తులారాశి వారు నేర్చుకునే పెద్ద పాఠం ఏంటంటే, ప్రతి మోసం మీ బలహీనత వల్ల కాదు. కొంతమంది మీ మంచితనాన్ని అర్హతగా కాక అవకాశంగా చూశారు. ఈ నిజం అర్థమైన రోజు నుంచే మీ మనసు మళ్ళీ బలపడుతుంది. అప్పటి నుంచే మీరు అందంగా నమ్మడం మానేసి గమనించడం మొదలు పెడతారు. అదే మీ జీవితాన్ని మార్చే మొదటి స్టెప్. తులారాశి వారు బయటికి చూస్తే చాలా నార్మల్గా, కూల్గా, సమతుల్యంగా కనిపిస్తారు. మాట్లాడితే నవ్వుతారు, జోక్ వేస్తారు, అందరినీ కలుపుకొని పోతారు. కానీ మీలో ఎంతోమంది నిజంగా లోపల ఏం జరుగుతుందో తెలుసుకుంటారు చాలా తక్కువగా. ఎందుకంటే మీరు బాధను చూపించారు, సహాయం అడగటం ఇష్టం ఉండదు. నేను స్ట్రాంగ్ అన్న ఇమేజ్ని మీరు మీకే తెలియకుండా కాపాడుకుంటూ వచ్చారు. మీ జీవితంలో ఎన్నోసార్లు మనసు విరిగిన, ఎన్నో రాత్రులు నిద్ర రాకుండా గడిచిన, ఎన్నోసార్లు ఇలా ఎందుకు జరుగుతుందని లోపల కేక పెట్టినా బయట మాత్రం అన్నీ ఓకే అన్న ఫేస్తోనే తిరిగారు. మీ బాధ ఎవ్వరికీ అర్థమవదని ముందే డిసైడ్ అయిపోయారు. కాబట్టి చెప్పుకోవడం వృధా అనుకుని సైలెంట్గా భరించారు. ఇదే మీ గొప్పతనం అనుకున్నారేమో, కానీ ఇదే మీకు ఎక్కువగా నష్టం చేసిన అలవాటు. ఎందుకంటే బాధ బయటికి రాకపోతే తగ్గదు, లోపలే పేరుకుపోతుంది. అదే మీలో ఓవర్ థింకింగ్గా మారింది, ఎమోషనల్ హెవీనెస్గా మారింది. కొన్నిసార్లు కారణం లేకుండా కూడా మనసు బరువెక్కేలా చేసింది. చాలాసార్లు మీలో మీరే మీ మనసులో యుద్ధం చేశారు. ఒకవైపు ముందుకు వెళ్ళాలనిపిస్తుంది, ఇంకోవైపు ఏదో తెలియని భయం, అపనమ్మకం, అలసట ఆపేస్తారు. ఈ యుద్ధాలు బయటకు ఎవరికీ కనిపించవు, కానీ మీ శక్తిని లోపల నుంచి మెల్లగా తినేస్తాయి. అందుకే తులారాశి వారు చాలాసార్లు ఫిజికల్గా కంటే మెంటల్గా ఎక్కువగా అలసిపోతారు. రాబోయే రోజుల్లో మీ జీవితంలో జరిగే పెద్ద మార్పు ఏంటంటే, మీరు మీ బాధను అంగీకరించడం మొదలు పెడతారు.
నాకు నొప్పుంది, నాకు బలం తగ్గిన రోజులు ఉన్నాయి అని మీకు మీరే చెప్పుకోగలిగే స్థితికి వస్తారు. ఇదే ఫీలింగ్ మొదలయ్యే పాయింట్ ఇది. ఇంతకాలం తులారాశి వారి జీవితాన్ని ఎక్కువగా పరిస్థితుల చేతిలో పెట్టేశారు. ఎవరు ఏమనుకుంటారో, ఎవరు బాధపడతారో, ఎవరు దూరం అవుతారో అన్న భయం మీ నిర్ణయాలను చాలా వరకు కంట్రోల్ చేసింది. అందుకే చాలాసార్లు మీకు నచ్చని చోట ఉన్నారు, మీకు సరిపోని బంధాలు మోశారు, మీ మనసు ఒప్పుకొని పనులు కూడా చేశారు. కానీ రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఒక చాలా కీలకమైన మార్పు మొదలవుతుంది. అది బయట పరిస్థితులు మారడం కాదు, మీలో నుంచే దారి మారడం. ఇలా ఇంకెంతకాలం అనే ప్రశ్న మీలో బలంగా మొదలవుతుంది. ఈ దశలో మీకు జీవిత గైడెన్స్ బయట మనుషుల మాటల్లో కాదు, లోపల ఫీలింగ్స్తో వస్తుంది. ఎవరో ఒకరు చెప్పిన చిన్న మాట, చూసిన ఒక సంఘటన లేదా ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చిన ఒక ఆలోచన మీ మైండ్లో గట్టిగా నిలిచిపోతుంది. అదే మీకు దిశ చూపించే సంకేతం అవుతుంది. ఇప్పటి వరకు మీరు తప్పించుకున్న విషయాలను ఇప్పుడు ఎదుర్కోవలసి వస్తుంది. మీరు భయపడ్డ నిర్ణయాలు ఇప్పుడు అవసరంగా అనిపిస్తాయి. రాబోయే రోజుల్లో తులారాశి వారు ముఖ్యంగా నేర్చుకోవలసిన గైడెన్స్ ఏంటంటే, అందరినీ బ్యాలెన్స్ చేయడానికి మీ జీవితాన్ని అసమతుల్యంగా చేసుకోవద్దు. మీ శాంతి చెడితే మీ ఏ బంధమైనా, ఏ పనైనా, ఏ దారి అయినా విలువ ఉండదు. అందుకే ఇప్పుడు మీ జీవితంలో ఎవరినీ కాదు, ఏ దారిని ఎంచుకోవాలి అన్న ప్రశ్న ముఖ్యంగా మారుతుంది. ఈ సమయంలో మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలే రేపటికి మీ పెద్ద జీవితానికి మార్పులకు బేస్ అవుతాయి. ఎవరితో మాట్లాడాలి, ఎవరికి దూరంగా ఉండాలి, ఏ పని చేయాలి, ఏ పని వదిలేయాలి, ఏ ఆలోచనలను ఇంకా మోస్తున్నాను అన్నది క్లియర్గా అర్థమవుతుంది. ఇది వెంటనే అద్భుతాలు చూపించే దశ కాదు, కానీ మీ జీవితాన్ని నెమ్మదిగా సరైన దిశలో పెట్టే దిశ. ఈ గైడెన్స్ని మీరు వినగలిగితే రాబోయే రోజుల్లో మీ జీవితంలో చాలా విషయాలు సహజంగా సర్దుకుంటాయి. మీకు సరిపడే దారులు మీకే కనిపించడం మొదలవుతుంది. ఇదే తులారాశి వారికి రాబోయే రోజులు అసలైన టర్నింగ్ పాయింట్. ఎంతకాలం తులారాశి వారు లోపల చాలా బలంగా ఉన్నా బయట మాత్రం ఆ బలాన్ని చూపించుకోలేకపోయారు. బాధను దాచుకోవడం, నవ్వుతో కప్పేయడం, పర్లేదు అని ముందుకు వెళ్ళిపోవటం అలవాటుగా మారిపోయింది. అందుకే చాలామందికి మీరు ఈజీగా కనిపించారు. కానీ రాబోయే రోజుల్లో ఈ పిక్చర్ మెల్లగా మారబోతుంది. మీలో కొత్త లోపల బలం పనిచేయటం మొదలవుతుంది. అది కోపంగా మాట్లాడే బలం కాదు, సైలెంట్గా గట్టి నిర్ణయాలు తీసుకునే బలం. ఈ దశలో మీరు ఒక విషయాన్ని స్పష్టంగా ఫీల్ అవుతారు. నేను ఇక నా మనసు పక్కన పెట్టలేను. ఎవరికోసమైనా మీ శాంతిని తాకట్టు పెట్టే అలవాటు తగ్గుతుంది. చిన్న చిన్న విషయాల్లోనే మీరు మీ స్టాండ్ తీసుకోవడం మొదలవుతుంది. అవసరం లేని వివరణలు ఇవ్వటం మానేస్తారు. మీ మాటలు తక్కువ అవుతాయి, కానీ మీ నిర్ణయాలు స్ట్రాంగ్ అవుతాయి.
రాబోయే రోజుల్లో తులారాశి వారికి ముఖ్యంగా కనిపించే మార్పు ఏంటంటే ఒంటరిగా ఉన్న భయం తగ్గుతుంది. ఇప్పటి వరకు ఒంటరిగా ఉంటే ఖాళీగా, బలహీనంగా అనిపించిన మీరు ఇప్పుడు అదే ఒంటరితనంతో బలంగా ఫీల్ అవుతారు. ఎవరి మీద ఆధారపడకుండా నిలబడగలిగే మెంటల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఇదే ఈ దశలో మీ జీవితంలో కొత్త స్టెబిలిటీకి బేస్ అవుతుంది. అది డబ్బు కావచ్చు, పని కావచ్చు, సంబంధాలు కావచ్చు, లేదా మీ మైండ్ సెట్ కావచ్చు. ఒక్కసారిగా అన్నీ మారవు, కానీ మీరు మారిన తర్వాత పరిస్థితులు కూడా మారడం మొదలవుతాయి. మీ చుట్టూ ఉన్న వాళ్ళ ప్రవర్తనలో కూడా తేడా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు మీ విలువను మీరే సెట్ చేయడం మొదలు పెడతారు. ఈ లోపల బలం వల్లనే రాబోయే రోజుల్లో తులారాశి వారు చాలా విషయంలో ఇంతే చాలు అని చెప్పగలుగుతారు. అవసరం లేని బంధాలను, అవసరం లేని మనుషులకు, అవసరం లేని పోరాటాలకు గుడ్ బై చెప్పే దశ ఇది. ఇదే మీ జీవితంలో కొత్త స్థిరత్వానికి పునాది. ఇంతకాలం తులారాశి వారి జీవితం అనేది తట్టుకోవడం, భరించడం, సర్దుకుపోవడం అన్నట్లుగా గడిపారు. ఇలానే ఉంటుంది, ఇదే నా కర్మ అనే భావనలో చాలా విషయాలు మౌనంగా మూయటం అలవాటయింది. కానీ రాబోయే రోజుల్లో మీ జీవితానికి అవసరమైన గైడెన్స్ ఒక్కటే. ఇక మీ భరించడానికి, మీరు భరించడానికి కాదు, నిర్మించడానికి పుట్టారు. ముందుగా మీరు నేర్చుకోవాల్సింది మీ శాంతిని మొదటి స్థానంలో పెట్టడం. ప్రతి ఒక్కరిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించే మీరు ఇప్పుడు మీ మనసును అర్థం చేసుకోవడం మొదలు పెట్టాలి. మీకు నచ్చని చోట మౌనంగా ఉండటం కాదు, సాఫ్ట్గా అయినా నాకు ఇది సరిపోదని చెప్పడం అలవాటు చేసుకోండి. అదే మీ జీవితంలో మొదటి పెద్ద మార్పు. రెండవది, తొందరపాటు నిర్ణయాలు కాదు, కానీ ఆలస్యం చేసే భయము కాదు. ఎంతకాలం మీరు ఎక్కువగా ఆలోచించి అవకాశాలు వదిలేశారు. ఇకపై ఆలోచన తర్వాతే చిన్న అడుగులు వేయటం చాలా ముఖ్యం. రాబోయే రోజుల్లో మీ ముందుకు వచ్చే అవకాశాలు, పరిచయాలు, ఆలోచనలు అన్నింటినీ ఇది నాకు స్టెబిలిటీ ఇస్తుందా, మానసికంగా నన్ను బలం చేస్తుందా, ఇలా అన్నింటినీ చూడండి. మీ ఎనర్జీని సేవ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి సమస్య మీద మీ మనసు పెట్టడం, ప్రతి చోట మీ భావాలు పెట్టడం మానేయండి. మీ శక్తిని మీ భవిష్యత్తు కోసం ఉండాలి, మీ ఎదుగుదల కోసం. మీరు ఆరోగ్యం, మీ లక్షణాలు, మీ లక్ష్యాలు, మీ ఎదుగుదల, మీ ఆరోగ్యం, మీ లక్ష్యాలు, మీ ప్రశాంతత, ఇవే ఇప్పుడు మీ ప్రధాన ఫోకస్ అవ్వాలి. ముఖ్యంగా ఒక మాట గుర్తుంచుకోండి తులారాశి వారు, మీరు ఇంతకాలం పడిన కష్టాలు వృధా కావు. అవే ఇప్పుడు మీలో విచక్షణకు, లోతైన ఆలోచనలు, నిజాన్ని గుర్తించే శక్తిని పెంచాయి.
తులారాశిలో పుట్టినవారు ఇంతకాలం ఎందుకు ఇన్ని కష్టాలు మోశారు? ఆ కష్టాలు వెనుకున్న అసలు కారణాలు ఏంటి? రాబోయే రోజుల్లో వారి జీవితానికి ఎలాంటి దిశ అవసరం? ఇలాంటి జీవన గైడెన్స్ తీసుకుంటే నిజమైన మార్పు మొదలవుతుంది. ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నారు కదండి. గుర్తుంచుకోండి, మీరు పడిన ప్రతి బాధ, ఎదుర్కొన్న ప్రతి నిరాశ, మీ మనసులో వచ్చిన ప్రతి ప్రశ్న యాదృచ్ఛికం కాదు. ఇవన్నీ మిమ్మల్ని బలహీనులను చేయడానికి కాదు, మీలో దాగి ఉన్న శక్తిని బయటకు తీసుకురావడానికి వచ్చిన శిక్షణ మాత్రమే. ఇకపై మీ జీవితాన్ని ఇతరుల అంచనాల మీద కాదు, మీ విలువ మీద నడిపించే టైం ఇది. ఈ వీడియో మీ మనసుకు కనెక్ట్ అయి ఉంటే తప్పకుండా దయచేసి లైక్ చేయండి. మీ జీవితంలో ఉన్న తులారాశి వారికి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఎలాంటి లోతైన రాశి విశ్లేషణలు, కష్టాల వెనుక కారణాలు, జీవన మార్గదర్శక వీడియోలు రోజు పొందాలంటే ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి పవర్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీ మనసును బలంగా ఉంచుకోండి. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి.